నాతైర్వృష్ట ఆపో భవంత పీతయే శంభ్యోదవిష్టవంతనః.
మరణించిన ఒక వ్యక్తికి రెండుసార్లు దహన సంస్కారం జరుగుతుంది. వినడానికి ఆశ్చర్యంగా ఉన్న తెలంగాణలో అనేక ప్రాంతాలలో ఈ సంస్కృతి లేదా ఈ ఆచారం కొనసాగుతూ వస్తుంది. నేను మొదటగా తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా జనగామ మండలం వడ్లకొండ గుట్టల దిగువన ఆంథ్రోపోమార్ఫిక్ మానవాకృత శిలలు, డాల్మెన్ బరియల్స్, సిస్త్ బరియల్స్ ఇవి ఉన్న ప్రాంతంలో ఒక బరియల్ చూశాను. అది యాష్ బరియల్, బూడిద సమాధి. ఒక బూడిద దిబ్బలో మధ్యలో ఒక కుండలో పెద్ద పెద్ద ఎముకలు కనిపించాయి. ఒక లారీ లోడ్ అంత బూడిద బయటపడ్డది అక్కడ మట్టి త్రవ్వకాలు జరిపినప్పుడు. చాలా ఆశ్చర్యంగా కనిపించింది. రెండవసారి ఎముకలను దహనం చేయడం ఏమిటి అనేది. నాకు తెలిసిన వేరువేరు రాష్ట్రాల పురావస్తు శాఖ మిత్రులను తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఎప్పుడూ ఇట్లాంటి బరియల్ను ఐడెంటిఫై చేయలేదన్నారు. అప్పుడు నేను పత్రికలకు ఇచ్చాను అది. చాలా కాలం తర్వాత ఇదిగో నా స్వగ్రామం కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గంగిపెల్లిలో మా బంధువు ఒకరి అంత్యక్రియలలో పాల్గొన్నప్పుడు స్వయంగా రెండవసారి ఖననం చేయడం చూశాను. ఇదిగో ఇప్పుడు ఈ డాక్యుమెంటరీలో స్వయంగా మా అమ్మగారు కాలధర్మం చెందినప్పుడు చిన్న కర్మ చేస్తున్నాం. ఆ చిన్న కర్మలో రెండవసారి దహన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందుకే విశేషంగా ఈ డాక్యుమెంటరీ మీకోసం అందిస్తున్నా. ఇది అధ్యయనం కోసం, పరిశోధన కోసం, ఒక ఆచారం, ఒక సంస్కృతి ఎట్లా కొనసాగుతుంది, వాటికి కారణాలేంటో తెలుసుకునే ఉద్దేశంతో ఈ డాక్యుమెంటరీ అన్నమాట. ముందుగా ఎప్పట్లాగే దహన సంస్కారాలు అయిన తర్వాత 10వ రోజున చిన్న కర్మ చేస్తారు. ఎక్కడైతే పేరుస్తారో, కాలుస్తారో అక్కడ బూడిదను, ఎముకల్ని ఎత్తిపోస్తారు. వాటిని సమీపంలో ఉన్న ఒక ప్రవాహంలో లేదో చెరువులో జారవిడుస్తారు. కొన్ని ఎముకలను కుండలో భద్రపరుస్తారు. ఆ తర్వాత పేడతో, గోవు పేడతో నేలను శుభ్రం చేస్తారు. ఆ కాడు ప్రాంతాన్ని మొలతో ఒక చిత్రం గీశాను నేను, మా అమ్మగారి చిత్రాన్ని. తర్వాత వాటిపైన పిండితో బొమ్మ వేశాము. తర్వాత జొన్న పేలాలు, మా సోదరుడు కూడా ఇందులో పాల్గొన్నాడు. జొన్న పేలాలు ఆ చిత్రం అంతా చల్లిన తర్వాత అర్చకుడు మా చేత 8 దిక్కుల 8 పిండాలు లేదా ముద్దలు పెట్టించాడు. ఈశాన్యము, నైరుతి, ఆగ్నేయం ఇలా 4 దిక్కులు 4 మూలల చోట్ల అట్లా పెట్టించాడు. ఇదంతా కూడా నాకు ఆశ్చర్యంగా ఉంది. నేను మొదటి నుంచి కూడా ఇట్లాంటి వాటి పట్ల అనాసక్తితోనే ఉన్నాను. కానీ ఎప్పుడైతే ఈ డిస్కవరీ, ఈ పరిశోధన మొదలుపెట్టానో వీటిని లోతైన అధ్యయనం చేయడం కోసం నేను పాల్గొన్నాను. చూసారుగా మొదటిసారి చితి చుట్టూ ఎట్లా కుండతో నీళ్లు నింపి 3 చుట్లు ఎలా తిరుగుతామో ఇక్కడ కూడా అదే విధంగా 3 చుట్లు తిరిగాము. ఆ నాభి మధ్యలో 3 రాళ్లపైన కుండని పెట్టి అందులో ఒక శిలతో కుండకు రంధ్రం చేస్తే ఆ కుండలో ఉన్న నీళ్ళన్నీ వెళ్ళిపోయాయి. ఆ శిలనే ఆత్మ అన్నమాట. శిలకి ఒక దర్భం చుడతారు, అది మరణించిన వ్యక్తి యొక్క ఆత్మ అన్నమాట. ఇక ఏం చేసాం, ఎప్పట్లాగే 3 రోజులు 5 రోజులకి పక్షికి ఎట్లా పెడతామో చిన్న కర్మ రోజు అంటే దశదిన కర్మ రోజు కూడా ఇట్లా ఆ మరణించిన వ్యక్తికి ఏ ఆహార పదార్థాలు ఇష్టమో ఆ ఆహార పదార్థాలు ఆయా ప్రాంతాలను బట్టి పక్షులకి సమర్పిస్తారు. బంధుమిత్రులు అందరూ పాలోలు హాజరవుతారు. పార్థివ దేహాన్ని గతంలో పక్షులకే వదిలిపెట్టేవాళ్ళం. అలా వీలు కాక పక్షులకు ఇదిగో ఇలా ఆహార పదార్థాలు వండి పెట్టడం జరుగుతుంది. తర్వాత జుట్టు, తలనీలాలు ఇవన్నీ తీసేస్తారు. ఇక రెండవసారి దహన కార్యక్రమాలు ఎట్లా మొదలవుతున్నాయో చూద్దాము. ఒక దర్భని పెట్టారు, అంటే మరణించిన వ్యక్తికి ఒక గుర్తుగా. ఇక అప్పటికే అర్చకుడు, మేము ఈ పనులు చేస్తుంటే అర్చకుడు ఒక పాడె, కర్రపుల్లలతో పాడెను తయారు చేశాడు. కొన్ని అప్పటికే సేకరించుకున్న కర్ర పుల్లలతో నిలువు అడ్డంగా కాట్నం పేర్చాను. ఈ కాట్నం పైన గతంలో ఇంతకుముందు కాడు మీద సేకరించిన ఎముకలు ఉంటాయి కదా, ఆ ఎముకలు అన్నమాట. చూసారుగా, ఆ పాడె మీద సేకరించిన కొన్ని ఎముకలను ఆ పాడ మీద పెడుతున్నాం. అంటే రెండవసారి ఆ వ్యక్తిని ఊరేగింపు చేస్తాం.
అయోధ్యా మధురామాయ కాశీ కాంచవంతిక ద్వారావతి చైవ సప్తేవే మోక్షదాయక.
అంటే మరణించిన వ్యక్తిని కాట్నం దాకా ఎట్లయితే మోసుకొని వస్తారో అట్లా అన్నమాట.
ఓమయోధ్యా మధురామాయ కాశీ కాంచవంతిక పురి ద్వారావతి చైవ సప్తేవే మోక్షదాయక.
ఇప్పుడు ఈ బొక్కలే ఆ వ్యక్తి అన్నమాట. చూసారుగా, అట్లా పాడ మీద
సప్తైర్వృష్ట ఆపో భవంత వేదయే శంహిరవిష్ణవంతనః.
చుట్టూ 3 చుట్లు తిప్పుతున్నారు. తిరిగి పేర్చిన కాట్నం మీద ఆ కాలిన ఎముకలను పెడతారు. ఆసక్తిగా కనిపిస్తుంది కదా. ఇది ఇక్కడే కాదు, మా ఇంట్లోనే కాదు, చాలా ప్రాంతాలలో ఇలా కొనసాగుతోంది. కానీ మనం గుర్తించి వెలుగులోకి తీసుకురావడమే ఇక్కడ ఒక ప్రత్యేకత అని చెప్పాలి. ఇప్పుడు దహన సంస్కారాలు మొదలవుతున్నాయి.
భవతే రుద్రాయ నమస్తే రుద్రమన్యవాతాదిభవేన స్వాహ.
నెయ్యితో ఆ ఎముకలను, ఆ చితిని, రెండవసారి చితిని కాల్చడం జరుగుతోంది.
ఓం యాతే రుద్ర శివ
సో అర్చకులు మొదటి నుంచి కూడా మా తాతలు, తండ్రులు, వాళ్ళ తండ్రుల నుంచి కూడా ఆ అర్చక కుటుంబమే ఆనవాయితీగా వస్తుంది. యథావిధిగా వాళ్ళు తాతకి, నానమ్మకి, మా నాన్నకి ఎట్లా చేశారో ఇప్పుడు కూడా అమ్మకి అట్లాగే చేయాలని వాళ్ళు పట్టుబట్టి అట్లాగే చేస్తున్నారు. ఈ కర్మకాండలని 5 రోజులకి కుదించాలని ఎంతగా చెప్పినా వినలేదు. సరే, ఇది నా అధ్యయనం కోసం ఉపయోగపడుతుంది కదా అని ఇప్పుడు ఆ చితిని చల్లారుస్తున్నాము. ఇప్పుడు రెండవసారి దహనమైన ఈ ఎముకలను కుండలో భద్రపరుస్తారు. వీటిని నెలలోపు కాశీలో లేదా గంగా, గోదావరి ఇతర ఏ ప్రాంతాల్లోనైనా కలపడానికి అన్నమాట ఎముకల్ని ఒక చెట్టుకి భద్రపరుస్తారు. ఆ తర్వాత పిండాలు పెడతారనమాట. ఈ పిండాలను దగ్గరలో ఉన్న ప్రవాహంలో లేదా చెరువులో జారవిడుస్తారు. ఇట్లా చిన్న కర్మ అయింది. ఇక దీని తర్వాత చిన్న కర్మ తర్వాత ఏం జరిగింది? ఒక పందిరి వేశారు. కరెంటు మోటార్ దగ్గర ఒక పందిరి వేశారు. ఆ పందిరిలో ఇంతకుముందు ఒక రాయికి దర్భ చుట్టితే అదే ఆత్మ అన్నాం కదా, ఆ ఆత్మను స్వర్గానికి పంపే పని అన్నమాట. ఆ పందిరి కింద ఆ రాయిని పెట్టి మా చేత ప్రత్యేకంగా ఏవో పూజలు చేయించారు. చాలాసార్లు ఇక్కడ స్నానం చేయడం జరిగింది.
ఓం వృత్తమాత్రే ఓం మాధవాయ నమః.
ఈ తంతులో 11 సార్లు స్నానం చేయాలంట.
ఓం గో
గట్లా ఆ తర్వాత ఈ కార్యక్రమంతో చిన్న కర్మ పూర్తి అయింది. ఇక పెద్ద కర్మ ఎలా ఉంటుందో మరొక డాక్యుమెంటరీలో చూద్దాం. ఇది మన పురా చరిత్ర ఆధారాలకు మూలాలు ఇవి, కొనసాగుతూ వస్తున్న సంస్కృతి ఆచారాలన్నమాట. మరి ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాంతంలో చిన్న కర్మ ఎలా చేస్తారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత లోతైన అధ్యయనం కోసం మీ కామెంట్స్ ఉపయోగపడతాయి. మరి ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.